సార్ చూడండి సార్, కేవలం 10 రూపాయల కట్లు మాత్రమే వదిలేసి వెళ్ళారు. వాడు నాశనం అయిపోను సార్.
ఓ కంప్లైంట్ ఇవ్వండి సార్, యాక్షన్ తీసుకుంటాం.
నేను వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చి మీరు యాక్షన్ తీసుకున్నప్పుడు పార్టీ నా మీద యాక్షన్ తీసుకుంటుంది. పోతే పోయినా సార్, ఏదో డబ్బు మళ్ళీ సంపాదించుకోవచ్చు. పోయిన పేరు మళ్ళీ రాదుగా. మూడో గంట తెలియకుండా మీరే ఏదో చేయండి. ఇంతకే మీరు ఒరిజినలేనా?
డబ్బు పోయాక తెలివి పెరిగిందా సార్?
అది వదిలేయండి సార్. అసలు వాడి నట విశ్వరూపం ఉంది చూశారు, ఇదిగో వీళ్ళే సాక్ష్యం. కమలాసన్ని మించిపోయాడు సార్.
సార్, వారెంట్ పేపర్స్ చూసినప్పుడు కరెక్ట్గానే ఉన్నాయి, కొంచెం కూడా సందేహం రాలేదు. Sorry sir.
Raid తాలూకా వారెంట్ పేపర్స్ ఎలా ఉంటాయో తెలుసా? ఎప్పుడైనా చూసావా? గోల్డ్ జ్యువెలరీ సీజ్ చేసే అధికారం సిబిఐకి లేదు. ఆ అధికారం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి మాత్రమే ఉంది. ఏ బొంగు తెలీదు. రికమెండేషన్స్తో లంచాలు ఇచ్చి ఉద్యోగాలు చేరతారు. సరే, నువ్వు వాళ్ళని చూసావు కదా, పెట్టే బేట సర్దుకుని వచ్చాయి. వాళ్ళని పట్టుకునే వరకు నువ్వు నాతోనే ఉండాలి. అర్థమైందా మిస్టర్ చిరంజీవి?
అలాగే సార్.
చిరంజీవి అనే పేరు నీకు సూట్ అవ్వలేదే, ఏం చేద్దాం? కేసు అయ్యే వరకు పేరు మార్చేద్దామా? ముద్ద పప్పు బాగుందా? ఓకే.
రే నారాయణ నారాయణ, ఇలా లాస్ట్ మినిట్ లో హ్యాండ్ ఇస్తే నేను ఎక్కడికి వెళ్ళాలిరా?
నా వల్ల కాదు.
రే నా పరువు తీయకురా. 5 రోజుల ముందే నీ అపాయింట్మెంట్ తీసుకున్నాను కదా.
చెప్తే విను. 2 గంటల సేపు ప్రాక్టీస్ చేసినా కూడా వల్ల కాలేదు కదా, మళ్ళా ఎందుకు ప్రాణాలు తీస్తావు?
ప్లీజ్ రా, ప్లీజ్ రా, నా కోసం ఒక్క 10 నిమిషాలు.
మధు చూడు, ఎవడెవడికి ఏమేమి వస్తుందో అదే చేయాలి. నా బాడీ లాంగ్వేజ్ కి అవన్నీ చేయడం కుదరదు. నన్ను వదిలేవే అన్నా, నువ్వు పోనీ.
రే ప్లీజ్ రా, అన్నా ఆగనా. రే నా గురించి ఒకసారి ఆలోచించరా. కావాలంటే మాట్లాడిన దానికంటే నీకు 2 పళ్ళు ఎక్స్ట్రా ఇస్తాను రా.
అరటి పండు ఇస్తావా? నన్ను చూసి గుడి కాంపౌండ్ మీద కూర్చున్న కోతిని అనుకుంటున్నావా? ఇందుకే I hate you. అన్నా బండి పోనీ, పోనీ.
నారాయణ నేను చెప్పేది కొంచెం వినరా.
Hey, what a surprise!
Sir మీరేం సార్ ఇలా వచ్చారు?
ఊరికే గుడికి వచ్చాను.
అవునా, అయితే వెళ్ళి దండం పెట్టుకోండి. రే నా మాట వినరా ప్లీజ్ రా, నా పరువు తీయకురా.
చూడు, నేను చెప్పేది విను, నా వల్ల కాదు.
ఓన్లీ 5 minutes అని చెప్తున్నాను కదరా, ఎందుకురా ఇలా చేస్తున్నావు?
ఏ దేవుడు వచ్చి చెప్పినా నా వల్ల కాదు. నన్ను వదిలేయమంటున్నా కదా.
ఏంటి, ఏమైనా హెల్ప్ కావాలా?
ప్లీజ్ రా నారు.
ఏదైనా పనుంటే చెప్పు, I'm there.
అది ఈ ముఖారం దానికి సెట్ అవుతుంది సార్.
ఏంటి ముఖం చూస్తున్నాడు?
ముఖార విందమా? అసలు మొహం ఏది?
ఏంటే నా ముఖం గురించి జరగాలంట?
లేదే, మొహం ఇదే అంటున్నా. నువ్వు రా, నేనున్నానుగా.
అయ్యో లేదండి, రే ప్లీజ్ నారాయణ.
వీటితో నీకేంటి? పదా.
మాటకి మాట సరిపోయింది పో.
పదా, నేనున్నాగా నీకు. ఏం చేయాలో చెప్పు.
లేదు, దీనికి వాడే కరెక్ట్ గా ఉంటాడు.
నేను చేయలేంది వాడేం పీకుతాడు? నమో నమః.
దండం పెట్టుకుని చాలు, కూర్చోండి.
ఏంటి కూర్చోవాలా?
మీరు ఊరికే కూర్చుంటే చాలు.
దీంట్లో కూర్చోండి చాలా.
చాలు చాలు కూర్చోండి.
సో సింపుల్, ఇంతే కదా.
కాళ్ళు చేతులు ఆడించుకుంటూ కూర్చోండి.
ఓకే.
ఇది పట్టుకోండి. అవునా,
చెప్పినట్టే వచ్చేశారు చూడబోయ్.
నమస్కారం అండి.
ఈ రోజుల్లో ఒక మూగవాణ్ణి, పైగా కాళ్ళు చేతులు పడిపోయిన వాణ్ణి పెళ్లి చేసుకోవడం గొప్ప విషయం. I'm so proud of you Madhu.
ఏమ్మా, నోరు బానే ఉంది కదా?
అది మీరు స్ట్రైట్ గా చూస్తున్నారు కదా, అందుకే అలా కనిపిస్తుంది. మీరు అలా వచ్చి పక్క నుంచి చూస్తే వంకరగా కనిపిస్తుంది.
అటు పక్క నుంచి చూస్తే తెలుస్తుంది.
అవునండోయ్.
చెయ్యి బానే ఉన్నట్టుందే.
<laughs> అదే మీరు అటువైపు నుంచి చూస్తున్నారు కదా, అందుకే అలా కనపడుతుంది. ఇటువైపు నుంచి చూస్తే కాస్త వంకరగా కనిపిస్తుంది.
అయ్యయ్యో, ఏదో తెలియక వాగేశాను. బాబూ, నీ పేరేమిటి?
ఓరి దేవుడా,
హరిహర, ఆలయంలో అమంగళంగా మాట్లాడుతున్నాడమ్మా.
అదే ఏంటి ఏదేదో వాగుతున్నావు? అదా బోర్డు చూపించి కుమారస్వామి అని చెప్తున్నారు.
ఆహా, ఓహో, అర్థమైంది అర్థమైంది.
నోరు తిరగడం లేదు కదా.
ఇదిగోమ్మా కొంచెం
తీసుకోమ్మా, అతని చేతిలో పెట్టు.
తీసుకో బాబు.
తీసుకోండి తీసుకోండి, మన పెళ్లి కోసమే కదా.
తీసుకో బాబు.
చాలా thanks అండి, మమ్మల్ని ఆశీర్వదించండి.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. వస్తామమ్మా.
అలాగే.
ఆగండి, లోపల జరిగిన విశేషాలన్నీ చూసాము. ఏదో చేయి తిప్పుతున్నావు, కాలు తిప్పుతున్నావు, మూతి వంకరగా పెట్టావు. ఈ పిల్ల గురించి నాకు తెలీదా గురువా?
రే పోరా.
మధు, ఏ గుడి ముందరా?
రైట్లోనే పెట్టాను నేను బండి. ఏంటి నీ ఆశాలు? ఫ్రాడ్.
ఇది ఆ మొహం కొంచెం చూపించండి సార్.
దేవుడా, సంభవమే యుకే.
మీ బాయ్స్ చేస్తే అది రాబిన్ హుడ్ పని, అదే మా గర్ల్స్ చేస్తే ఫ్రాడా? మీరేదో మీ లెవెల్కి తగ్గట్టు పెద్ద పెద్దవి చాలా చేస్తుంటారు, నేనేదో నా లెవెల్కి తగ్గట్టు చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటాను.
అందుకని ఇన్ని అబద్ధాలా?
సార్, నేను చెప్పే ప్రతి అబద్ధంలోనూ కొంచెం నిజం ఉంటుంది. ఇప్పుడు గుళ్ళో పెళ్ళని చెప్పి డబ్బు తీసుకున్నాను కదా, అందులో పెళ్ళనేది నిజమే, కానీ మన పెళ్ళనేది అబద్ధం.
కాళ్ళు చేతులు అవుట్, మాటలు రావని చెప్పడం
అందులోనూ కొంచెం నిజం ఉంది, కావాలంటే మీరే చూడండి. తను మా అక్క. ఏంటి సార్ ఫీల్ అవుతున్నారా? ఎందుకు సార్, ఈ లోకల్లో అందరూ ఫ్రీగా చేసే పని ఫీల్ అవడం మాత్రమే.
అది అర్ధనాకి కూడా పనికిరాదు కదా.
Correct sir.
ఇక్కడ అందరినీ తనే చూసుకుంటుందా?
అన్నీ తనే చూసుకుంటుంది. కానీ తను మా కుటుంబానికి చెందింది కాదు. ఆ అమ్మాయి తన చెల్లెలు కూడా కాదు. ఓ 7-8 ఏళ్ల క్రితం స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కలిసి వచ్చారు. ఇక్కడే సెటిల్ అయింది. సరే మేము ఏం అనలేదు. బాబాయ్ అంటూ పిన్నంటూ మాలో కలిసిపోయింది. ఇప్పుడు పెద్ద కంపెనీలో ఉద్యోగం చేస్తూ చేతి నిండా సంపాదిస్తోంది. అప్పుడప్పుడు మా కొత్త బట్టలు కొనిపెడుతుంది. మేము హ్యాపీగా తీసుకుంటాం. ఏ చేతి ఖర్చులకి మాకు డబ్బులు కూడా ఇస్తూ ఉంటుంది. కానీ అమ్మాయి మేలిమి బంగారం. పిన్ని గారు ఆగండి, బాబాయ్ గారు ఇంట్లోనే ఉన్నారు కదా, మాట్లాడాలి.
Good morning sir.
Papers అన్ని కరెక్ట్గా ఉన్నాయా? Good morning sir.
Good morning sir.
Okay, అందరు జాగ్రత్తగా వినండి.
అందరూ ముందుకు రండి, ముందుకు రండి. సార్ ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలట, త్వరగా రండి.
చాలు. All of you look here. A police station లో అయినా CBI raid, income tax raid గురించి సాయం అడిగినా లేదా ఏమైనా సస్పిషియస్ ఫోన్ కాల్స్ వచ్చినా వెంటనే హెడ్ క్వార్టర్స్ ఇన్ఫార్మ్ చేయమనండి. తమిళనాడు స్టేట్ లో ఉన్న సిటీ, మొఫసల్, రూరల్ ప్రతి పోలీస్ స్టేషన్ కి ఇన్ఫార్మ్ చేయండి. అండర్స్టాండ్? తమిళనాడులో రైడ్ అని వాళ్ళు ఎక్కడ అడుగు పెట్టినా
హిందీ ఉర్దూ తప్ప తెలుగు మాట్లాడరు. ఏదో మీకు హిందీ వచ్చు కాబట్టి మేనేజ్ చేయొచ్చు.
నాకు హిందీ అంత రాదబ్బాయి.
మీరు హిందీ మాట్లాడడం నేను చూసానుగా. ఫస్ట్ టైం మనం కలిసినప్పుడు కూడా మీరు
మే బోలుంగా అంటే హిందీలో నేను చెప్తానని. నాకు హిందీలో అది తప్ప వేరేం తెలియదు అబ్బాయి.
మే బోలుంగా తప్ప హిందీ రాదా?
ఝాన్సీ.
आप कौन है?
मैं बोलूंगा।
मैं बोलूंगा।
Oh, tell me.
मैं बोलूंगा sir.
Yes, tell me.
లేదబ్బాయి, मैं बोलूंगा।
No madam,
madam कुछ बोल रही है ना?
मैं बोलूंगा सर।
मैडम मैं बोलूंगा।
मैं बोलूंगा सर।
बोलो ना।
मैं बोलूंगा।
आप पेपर्स दो। Come on, show me the papers.
Give the papers.
Give me the papers. Give me the papers.
Ahmedullah Traders.
I'll take it.
Second floor, Ahmedullah Traders.
Give me the papers. Give me the papers. I say.
401 Ahmedullah Traders.
First, give me the papers.
Floor, sir. What, madam?
Excuse me.
మనం చూసుకోవాలి కదా.
Excuse me. Give me the papers. Once I touch it and give it.
ఒక రైడ్ జరిగేటప్పుడు మధ్యలో స్టాప్ చేసాం. ఏం మేడం, సార్ అనవసరంగా డిస్టర్బెన్స్.
आप लोग क्या बात कर रहा है, मेरे को समझ नहीं आ रहे।
అదే రా సార్, ఇప్పుడు నీకు ఏం చెప్పాలో తెలియక
बताता हूँ। आप सीबीआई ऑफिसर्स है, मैं इनकम टैक्स ऑफिसर्स है। आप भी रेड कर रहे हैं, मैं भी रेड करना आई है। हमें ऊपर जाना था, गलती से नीचे आ गए। आप अपना काम कीजिए, हमें अपना काम करना दीजिए। Sorry, come on, let's go. కానీ కానీ రండి, వెళ్దాం రండి త్వరగా.
Sorry, bye bye sir, all the best.